హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మా ఛానల్లో రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. ఈ టమాటా పచ్చిమిర్చి చట్నీ రోట్లో నూరుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి.
అది కూడా నేను
పూర్వం మన పెద్దవాళ్ళు రోటి పచ్చడి చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉండేదండి.
నేనే చెప్పను
చక్కగా కడుపు నిండా అన్నం తినేవాళ్ళము. మనం మిక్సీలు వచ్చిన తర్వాత రోటి పచ్చడి తినటమే మానేసామండి. 4-5 టమాటాలను తీసుకుందామండి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర తీసుకుందాము.
ఎందుకంటే ఆయన కలిసి మాట్లాడితే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్
చివరిలో ఇంకొకటి చెప్తానండి, అది కూడా వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి టమాటా పచ్చిమిర్చి చట్నీ. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకుందామండి. పచ్చి వాసన లేకుండా ఇలా కనుక చేసుకుంటే టమాటా పచ్చిమిర్చి చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందామండి. పచ్చి వాసన లేకుండా వేయించుకుంటేనే ఈ టమాటా పచ్చిమిర్చి చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి.
దాని గురించి మంచితనం నా
అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు అలాగే చిన్నుల్లిపాయలను కూడా పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకుందామండి. ఇది కొత్త రెసిపీ అండి, మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇవి కూడా పచ్చి వాసన లేకుండా వేయించుకుందామండి. రోటి పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అండి. జీలకర్ర వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. జీలకర్రను వేయటం వల్లనే టమాటా పచ్చిమిర్చి చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి కూడా ఒక బౌల్లోకి తీసుకుందామండి.
అసలు దాని గురించి అలాంటి మాటలు చెప్పను అసలు.
పచ్చి వాసన లేకుండా ఇలా గనక చేసుకుంటే టమాటా పచ్చిమిర్చి చట్నీ 1 వీక్ వరకు నిల్వ ఉంటుందండి. ఇదే ప్యాన్లో ముందుగా తీసుకున్న టమాటాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇవి కూడా పచ్చి వాసన లేకుండా చక్కగా వేయించుకుందామండి.
సరే ఒకటైపోయారు.
ఇందులో వాటర్ లేకుండా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. పచ్చి వాసన లేకుండా చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలా కనుక చేసుకుంటే టమాటా పచ్చిమిర్చి చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఇందులో చింతపండుని యాడ్ చేద్దామండి. చక్కగా వేయించుకుందాము. ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయిస్తేనే టమాటా పచ్చిమిర్చి చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. 1 వీక్ వరకు నిల్వ కూడా ఉంటుంది. చక్కగా 10-15 నిమిషాల పాటు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక రోలుని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇందులో పచ్చిమిర్చిని వేసుకొని చక్కగా నూరుకుందామండి.
ఇలా కనుక చేసుకుంటే ఈ రోటి పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మెత్తగా అయిన తర్వాత ఈ టమాటా మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి చక్కగా నూరుకుందామండి. చక్కగా నూరాము కదండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కు తగినంత సాల్ట్ని వేసుకుందాము. సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఉప్పును వేసాను. ఇందులోనే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని చక్కగా నూరుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ రోటి పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. టమాటా పచ్చిమిర్చి చట్నీ ఎంతమందికి ఇష్టమో ఇలా చేస్తే కామెంట్ చేయండి. ఈ టమాటా పచ్చిమిర్చి చట్నీ వేడివేడి అన్నములో నెయ్యి వేసుకొని తింటే, అలాగే చికెన్ ఫ్రైలో తింటే, అలాగే ఆలు ఫ్రైలో తిన్నా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ టమాటా పచ్చిమిర్చి చట్నీ. మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి. మా వీడియో నచ్చితే మా వీడియో చివరి వరకు చూసి మీరు ఇంట్లో ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఇలా రోటి పచ్చడి చేసేవాళ్ళండి. ఇలా గనక టమాటా పచ్చిమిర్చి చట్నీ రోటిలో నూరుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇందులో కొంచెం ఉల్లిపాయలను యాడ్ చేసుకొని తింటే, ఉల్లిపాయలు అలాగే చిన్నుల్లిపాయలు పచ్చివే వేసుకొని మగ్గిన తర్వాత ఈ టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో తినొచ్చండి. అలాగే ఇడ్లీలో, దోశలో కూడా ఈ టమాటా పచ్చిమిర్చి చట్నీ తినొచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోని చివరి వరకు చూడండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా రెసిపీ ఎలా ఉందో మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, ప్లీజ్.